పావురాలు ఉన్నాయి అక్కడ. చూడండి, ఇక్కడ పిట్టలు అయితే వీటిని లోపట్నే సాదుతుర్రు. ఇవి ఏంటి అంటారు, కలర్ కలర్ ఉన్నాయి పిట్టలు. ఎంత ముద్దుగా ఉన్నాయో. వీటికే లోపల ఫుడ్ ప్లస్ వాటర్ అయితే కొన్ని వాటర్ తాగుతున్నాయి. ఇవి పెద్ద పెద్ద డక్స్, వీటికే వాటర్ పెట్టేశారు. ఇందులో ఫుడ్ కూడా ఇస్తట్టురు. ఇవి కూడా పావురాలు. ఈ ఫాంటైల్ పావురాలంట. కొన్ని ఫుడ్ తింటున్నాయి, కొన్ని పైన రిలాక్స్ అవుతున్నాయి. ఇక్కడ ప్యారట్స్ చిన్న చిన్నవి ఉన్నాయి. మొత్తం కదా, నిప్పుకోడే కదా ఇది, నిప్పుకోలు కదా మరి. టర్కీ. ఇవి కూడా ప్యారెట్సే. మన విలేజ్లలో కనిపిస్తాయి. కొన్ని అయితే వీటన్నిటిని బంధించేసి అందరు చూపించుడు అవుతుంది. నెక్ పీకాక్ అంటే ఇది. కలర్స్ కలర్స్ ఉన్నాయి ఇందులో. సిల్వర్ నెమలి, సిల్వర్ నెమలి, గోల్డెన్ ఫేసెంట్ అట. కలర్స్ కలర్స్ ఉంది అయితే. ఈ ఫుడ్ కూడా ఇందులోనే ఉంటది. అవి వేరే కలర్ ఉన్నాయి. మా పొట్టోళ్ళు అయితే ఇగో ఇక్కడ ఆట ఆడుతారు. పిల్లలు అయితే ఆట బొమ్మలు అయితే మస్తు ఉన్నాయి. ఇక్కడ ఉయ్యాల ఉంది. ఇక్కడ ఇవన్నీ ఆట బొమ్మలే పిల్లలకి. ఇక్కడ పిల్లలు ఆట ఆడుతా ఉర్రు. సూపర్ గా చుట్టూ చెట్లు, చల్లగానైతుంది ఇక్కడనైతే, బాగుంది. ఇక్కడ మా మరదలు అయితే ఉయ్యాల ఊగుతుంది. ఇక మా పొట్టోళ్ళు అక్కడ జారుడు బండ ఆడుతుర్రు. అమ్మ కూడా ఉయ్యాల ఊగుతుంది ఇక్కడ. చిన్ని గాడు తిరుగుతుండు ఫ్రెండ్స్. చిన్ని, హాయ్ చెప్పు. వీళ్ళైతే హార్స్ తిరుగుతుర్రు. ఏ, కింద పడేవు ఓ బుజ్జి, గట్ల కూర్చున్నావేంది?
చినిగాడు మంచిగా పట్టుకుంటుండ్రా. నిమ్మలంగా తిప్పురా. మావాడైతే డక్ ఎక్కిండు. టిక్కడం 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 టిక్కడం.